మనం బోధన్లోని అడ్డా కూలీల దగ్గర ఉన్నాము. అడ్డా కూలీలు అంటే వీళ్ళ పరిస్థితి అయితే చాలా దారుణంగా ఉంది. వాళ్ళతో మాట్లాడి చూస్తే వాళ్ళ ఎట్లా అంటే ఈరోజు చేసుకుని ఈరోజు ఒకవేళ పని దొరికితేనే తిండి, లేకపోతే లేదు అనే పరంగా ఉంది, అనే రకంగా ఉంది. అంతేకాకుండా వాళ్ళు ఏదైతే ఈ ఎండలో వాళ్ళకు ఒక పని ఒకవేళ పని దొరికినా కానీ ఎండలో ఎండలో సైతం పని చేయాల్సి వస్తుంది. ఒక్కోసారి ఎండ జర ఎండ దెబ్బ తగిలి కూడా పడిపోయిన రోజులు ఉన్నాయి. అవన్నీ అన్ని రోజులు నెల రోజులు చేసిన కూలి మొత్తం అంతా హాస్పిటల్ పెట్టే పరిస్థితి. వీళ్ళకు రేషన్ బియ్యం తప్ప ఇంకా ఏ రకమైన ఫెసిలిటీ కూడా దొరుకుతలేదని చెప్పి మాట్లాడుతూ ఉన్నారు. అందరిని బదిలాడుతూ ఉన్నారు. ఎక్కడైనా వర్క్ దొరికితే నేను వస్తానని చెప్పి వాళ్ళు వా ఎవరైతే పని కొరకు పని మనుషుల కొరకు వస్తారో వాళ్ళ వెనకాల ఒక ఒక్కరు కాక పది మంది వెళ్తూ ఉన్నారు. అంటే వాళ్ళ పరిస్థితి అర్థం చేసుకోగలుగుతాం మనము. ఇక్కడ చాలామంది కనిపిస్తూ ఉన్నారు. ఒక్కసారి మాట్లాడి చూద్దాం, వాళ్ళని కదిలి చూద్దాం, ఏంది వాళ్ళ బాధ ఏందన్నా చూద్దాం. నమస్తే జీ, ఎట్లా ఏంది ఏంది అసలు మీ పరిస్థితి?
నమస్తే సార్. మేము డైలీ
నీ మీ పరిస్థితి ఏంది? ఎక్క పొద్దున్న ఎప్పటి నుంచి వచ్చి ఇక్కడ నిలబడతారు?
పొద్దున్న ఆరు గంటల
పొద్దున్న ఎక్కడి నుంచి వచ్చి నిలబడతారు ఎప్పటి నుంచి వచ్చి నిలబడతారు? అంటే మీ రోజువారీ మీ మీ పరిస్థితి ఎట్లా ఉంది ఒకసారి?
పొద్దున్న ఆరు గంటల నుంచి పదకొండు పన్నెండింటి వరకు ఇక్కడ ఉంటాము. ఆ లోపల ఏదన్నా ఎవరైనా వస్తే కూలికి పొద్దున్న దాకా ఎండలో పని చేయాలి. అప్పుడు పెయింటర్ కానీ మట్టి పని కానీ ఏ పని అయినా సరే అందరు కానీ మేస్త్రి కానీ పన్నెండు గంటల వరకు ఇక్కడ దాకా పని గురించి వెయిటింగ్ చేస్తున్నాం. అది కూడా దొరుకుతుంది దొరకదని కాదు, వచ్చిన వాళ్ళు దొరికిన వాళ్ళేమో ఒక్క మనిషి దగ్గర ఇరవై మంది వెళ్తున్నారు. ఇరవై మంది మీద పడితే ఆయన అక్కడి నుంచి వెళ్ళిపోతున్నాడు. అప్పుడు మాకు మూడు వందలు ఇస్తాం, రెండు వందలు ఇస్తాం, నాలుగు వందలు ఇస్తాం, రండి మాకు కూలి చేయండి అనే ఐదు ఒకటి. మాకు మెయిన్ ప్రాబ్లం ఒకటి జేసీబీలు అయిపోయినాయి. జేసీబీలు వచ్చి ముగ్గు పోస్తే మాకు గుంట తోకుంటే వెయ్యి రూపాయలు వస్తుండే. ఇప్పుడు గుంట వాళ్ళు ఐదు వందలకి గుంట తీసిస్తున్నారు, ఐదు వందలకి గుంట తీసిస్తున్నారు. మాకేం నడవకొచ్చింది, మాకేం నడవకొచ్చింది. మేము ఇప్పుడు ఆరు నెలల నుంచి ఉన్నాము, కనీసం ఒక పదివేల రూపాయలు పని చేయలేదు. ఇంట్లో పిల్లలు పెళ్ళమంటే వెళ్ళిన రోజు తెచ్చుకోవడం, ఆ కూరగాయలు ఆ రేషన్ బియ్యంతో గడుపుతున్నాం.
ఈ ఎండలో ఎట్లా ఎట్లా జరుగుతా ఎట్లా గడుస్తూ ఉంది మీది?
ఎండలో మొన్న మాతో పాటు మేము ఒక నలుగురం పనిచేసేది ఉన్నాం. మాతో పాటు ఒక అతను అంటే ఏజ్ ఒక ఫిఫ్టీ ఫార్టీ ఫైవ్ ఉంటాయి. ఆయన పని చేస్తా పని చేస్తా ఎండ దెబ్బకి జ్వరం వచ్చింది. జ్వరం వచ్చేసి హాస్పిటల్ వెళ్ళాడు. హాస్పిటల్ వెళ్ళి ఆయన పాపం ఆయన కూడా రెండు మూడు లక్షలు ఖర్చు పెట్టుకొని ఆయన చనిపోయాడు మొన్ననే. ఆయన పేరు కూడా శేషిరావు.
మోచిగల్లి. మా పరిస్థితులు ఇలా ఉన్నాయి. ఇక్కడ పెట్రోల్కి లేదు, ఏదో పల్లెటూరు నుంచి వస్తున్నారు, మహారాష్ట్ర నుంచి వస్తున్నారు. వచ్చి ఇక్కడ నిలబడి టిఫిన్లు పట్టుకొని బాక్సులు పట్టుకొని అన్నం పాసిపోయిన అన్నం తిని మళ్ళీ వెళ్ళిపోవడం. పొద్దున్నే సద్దన్నమే కదా దొరికేది మనకి, అది తిని ఇక్కడి నుంచి వెళ్ళడం. ఇక్కడ యూనియన్ పరంగా మాట్లాడితే మాత్రం ఏమీ లేదు సార్. మేము ఇక్కడికి వచ్చిన కాడి నుంచి మమ్మల్ని పట్టించుకున్న గవర్నమెంట్ లేదు. కేసీఆర్ కానీ ఇప్పుడు రేవంత్ రెడ్డి గారు కానీ ఎవరూ పట్టించుకున్న వాళ్ళు లేరు. ఇక్కడ మేము రావడం మూడు వందల అరవై ఐదు రోజులు ఇదే పరిస్థితి. మాకు ఏదైనా ఉపాధి చేయూత కల్పిస్తే మాకు బాగుంటుంది. ఆర్థిక సాయం చేస్తే గవర్నమెంటు, మేము ఇంత వాళ్ళ పేరు చెప్పుకొని మా పిల్లం పిల్లలు అందరూ గుర్తు చేసుకుంటామని మనం చేసుకుంటున్నాం.
ఇక్కడ ఇంకొకరు ఉన్నారు, చాలామంది ఉన్నారు, కాకపోతే ఇంకొకరు ఉన్నారు, వాళ్ళతో కూడా మాట్లాడి చూద్దాము. చెప్పండి చెప్పండి బోల్.
साहब हिंदी में हिंदी में बोल सकते ना। यह यहाँ पर आ रहे साहब, छः बजे से ठहरे, बारह बजे तक ठहरे, कामा नहीं मिल रहे। अब वो महाराष्ट्र के इधर के उधर के आ रहे, टिफिन ले लेके। अब आदमी उनके गाड़ी पे दस दस आदमी बढ़ रहे, दो सौ को तीन सौ को चल जा रहे काम। अब हम दो सौ को तीन सौ को क्या आता साहब, बच्चे खाने वाले, गाड़ी पे पेट्रोल, वो सब गवर्नमेंट से कुछ भी हमको सपोर्ट नहीं है साहब, कोई चारने का सपोर्ट नहीं मिल रहा
क्या होना, कैसा कैसा सपोर्ट होना गवर्नमेंट से?
गवर्नमेंट से कुछ भी। लेबर्स को काम को सपोर्ट करना गवर्नमेंट, रेवंत रेड्डी साहब सपोर्ट చేయాలా, कैसा तो सपोर्ट करना साहब। क्यों बोलते हो ये क्या है, अब सुबह आके ठहर रहे, ये काम मारा भी लगे तो आके काम ये कर कर रहे, और कामों को लेके जाके आदमी भी ऐसा कर रहे, यहाँ अलग बात कर रहे, वहाँ अलग पैसे दे रहे।
कभी वहाँ गए जब मारा लागे तो उन लोग घर वाले पर कुछ पैसे देने।
नहीं नहीं उन्हें बोले नहीं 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 कुछ चेहरे नहीं पैसे नहीं दे रहे। पैर पैर दे सब, ये पैर ये होगा तो इधर इधर ये चार ने पैसे नहीं दिए, ये ये पैर देखो, ये देखो, ये देखो,
మరీ దారుణంగా ఉంది సార్.
बहुत ही है साहब, बहुत प्रॉब्लम है।
చూసినాం కదా వాళ్ళ పరిస్థితి ఎట్లా ఉందంటే, ఇంటికి ఏ ఇంటికైతే పని చేయడానికి ఎక్కడికైతే పని చేయడానికి పోతాడో అక్కడ దెబ్బ తగిలినా వాళ్ళని పట్టించుకునే నాదులు లేరు. మరి అసలు ఏ రకంగా వీళ్ళని వీళ్ళ వీళ్ళ గురించి ఏ రకంగా నేను చెప్పాలో కూడా అర్థం కావట్లేదు నాకు. వీళ్ళని ఏమని సంబోధించాలో కూడా చ అర్థం కావట్లేదు. అంత దరి దారుణంగా ఉంది వీళ్ళ పరిస్థితి. ఇంకా ఉన్నారు ఇక్కడ, మాట్లాడి చూద్దాం. చెప్పండి అన్న, ఏమైంది, ఏంది మీ పరిస్థితి ఏంది?
ఏం లేదు సార్, పొద్దుగాల ఆరు గంటలకు వస్తాం ఈడ. అసలు పనులన్నీ రాకొచ్చినాయి, పనులు రాకొచ్చినాయి, ఏం రాకొచ్చినాయి. మరి చేయాలంటే తినాలా మేము. ఆ?
మరీ దారుణంగా ఉంది. ఏంటంటే ఇంకో మాట, మాకు బియ్యం తప్ప ఏరేది ఒక్క రూపాయి కూడా మాకు ఇది లేదు. ఏదైనా ఒక పని ఇప్పిస్తే ఏదో పిల్లలు పిల్లలు మేము మంచిగా ఉంటాం.
ఏం చేయాలి గవర్నమెంట్? ఏం చేయాలి? ఏం చేయాలంటే ఏం ఎట్లాంటి పని ఇప్పించాలి? ఏం చేయాలి?
ఏదైనా.
ఆర్థిక సాయం చేయాలి.
ఏమంటారు?
ఆర్థిక సాయం చేయాలి.
ఆర్థిక సాయం, ఆర్థిక సాయం
నెలకు పెన్షన్ రూపాయలు ఏమైనా ఇవ్వమని.
ఏదైనా
అంటే అందరికి పెన్షన్లు ఎట్లా వస్తున్నాయో లేబర్ లేబర్కి కూడా అయ్యాలంట.
అది లేబర్కి అట్లనే రావాలి.
నెలకు ఇంత ఆర్థిక సాయం రూపంలో ఇచ్చేటట్టు చూడమని సార్, అంతే.
అయితే
సార్ ఆర్థిక సాయం కావాలి.
నెలకు ఇంత ఆర్థిక సాయం పెన్షన్ రూపంలో ఇవ్వమనండి సార్, అంతే.
మా ఏళ్ళు ఏలే సార్, గోరు ఏళ్ళ కాడికి మొఖాలు మొత్తం కొట్టుకుపోయినాయి.
అంతకు మించి ఏం లేదు. ఇగో నెల నెలలు అవుతుంది సార్. ఇప్పుడు ఎండాకాలం కదా సార్, ఇప్పుడు కొంచెం అంత ఇంత దొరుకుతుంది. వర్షాకాలం అయితే ఆయంత దొరకదు.
వారంలో ఒక్క రోజే పని.
అరే ఆగవే, వర్షాకాలం అయితే ఆయంత దొరకదు.
మెల్ల
ఇప్పుడు నెలలు నెలలు ఇప్పుడే దొరుకుతలేవు. ఒక్కోడు వంద, ఒక రెండు వందలు. మా ఇతర రాష్ట్రాల నుంచి వచ్చి వాళ్ళు పట్టుకొని చేసుకొని పోతుర్రు. మాకైతే తెలంగాణలోకి అయితే ఇంత ఆర్థిక పరిస్థితి ఏం లేదు సార్.
రిక్వెస్ట్
ఆ వంద రెండు వందలు కూడా ఇంట్లోకి వెళ్తలేవు, ఏం వెళ్తలేవు. నెలకి ఇంత ఆర్థిక పరిస్థితి ఒక ఐదు వేలు పదివేలు వచ్చి
బీహార్ నుంచి తెప్పించుకొని పని చేపించుకుంటున్నారు ఇక్కడ.
ఘోరం సార్ పరిస్థితి, ఘోరం.
అదే ఇతర రాష్ట్రాల నుంచి తెప్పించుకొని పని చేయించుకుంటారు. మా మనకేం దొరుకుతలేదు. నెల రోజులే సార్.
వారంలో ఒక్క రోజు
ఇగో మొన్న పడుగు పడ్డం ఇగో పని నుంచి ఓ మొన్న ప నెల రోజులే పని లేక ఒకడు ఒకడు చచ్చిపోయిండు.
ఇగో నా ఏలేపోయింది గోరు మొత్తమే.
పని లేక ఒకడు ఒక అతను చచ్చిపోయిండు వస్తోడు ఓ వేప చెట్టు కింద సార్.
చచ్చిపోయింది వాడు.
అట్లా పని లేదు. ఒక మా ప్రభుత్వం నుంచి నెలకు ఇంత ఐదు వేలు పదివేలు ఇచ్చేటట్టు చూడుర్రి. అదొకటి వేస్తే పుణ్యం చాలు సార్, అంతకుమించి ఏం లేదు.
ఇప్పుడు మాట్లాడింది ఇరవై మూడు ఇరవై రెండు ఏండ్ల కుర్రోడండి. అట్లాంటి పరిస్థితి ఉంది ఇక్కడ. ఇక్కడ ఇంకోతన్నాడు, మాట్లాడి చూద్దాం.
ఏడు గంటల ఏడు గంటల ఏడు గంటల డమ్మికి వస్తాం సార్ మేము.
చెప్పండి మీ బాధ.
ఏడు ఏడు గంటలకు వస్తాం. అయితే వారంలో ఒక్క రోజు పని తగులుతుంది. వారంలో అది తగిలితే తగిలితే, లేకపోతే లేదు. లేకపోతే పస్తులో ఉండి ఉండి ఉంటుంది. అన్నమోరు పెట్టరు. మాకు ఆర్థిక సాయం కావాలి గవర్నమెంట్. ఏళ్ళు పోయినాయి ఈడ గోరు పోతామని హాస్పిటల్ పోయినా, వారం రోజులు అడ్మిట్ అయినా, ఏళ్ళు పోయినా సార్, పని దొరుకుతలేదు మొత్తమే. మాకు ఆర్థిక సాయం కావాలి
అది
గవర్నమెంట్ నుంచి. ఇప్పుడు కాంగ్రెస్ గవర్నమెంట్ ఉంది స్టేట్లో, ఏ సాయం లేదు. ఆర్థిక సాయం కావాలి మాకు. ఒక ఐదు వేలు చొప్పున ఆర్థిక సాయం కావాలి.
ఎప్పుడైనా ఎప్పుడైనా ఇక్కడ ఇక్కడ ఇదివరకు ఎమ్మెల్యేనైనా ఇప్పటి ప్రస్తుతం ఎమ్మెల్యేనైనా కలిసే ప్రయత్నం చేసిరా?
ఏం చేయలేదు సార్.
ఓలే ఓలే మీరే వచ్చినారు ఫస్ట్.
ఎవ్వరు లేరు. ఫస్ట్ ఇదే ఫస్ట్ టైం మీరు రావడం. మీరే వచ్చారు సార్, ఫస్ట్ టైం మీరే వచ్చారు. ఎవ్వరు రాలే ఇక్కడికి, ఎవ్వరు పట్టించుకోలే,
ఇప్పుడు దాకా
పట్టించుకోలేదు.
ఎవ్వరు పట్టించుకోలే. కాంప్లిమెంట్ కూడా టీవీ నైన్ సీనియర్లకు రాసినాం కాంప్లిమెంట్లు, పట్టించుకోలే.
ఓలే పట్ట కడే.
ఎవ్వరు పట్టించుకోలే సార్, ఎవ్వరు పట్టించుకోలే. దయచేసి మాకు ఆర్థిక సాయం అందిస్తే మీ పేరు చెప్పుకొని మేము అది చేస్తాం.
అవు.
మా పరిస్థితి ఘోరం సార్. పస్తులో ఉంటాం, అటుకులు బుక్కుంటా పని దొరకది.
పని లేవరు దొరకకపోతే కారంతో తినాలా.
వారంలో వారంలో ఒక్కరోజు దొరుకుతుంది. ఆ వారం ఒక్కరోజు దొరికిన పైసలు చాయ్ నీళ్ళు అటుకుల మీదనే బుక్కి ఇక్కడ పండుకుంటాం మేము.
రైట్.
ఇది ఫస్ట్ టైం. ఇంతకుముందు ఎంతోమంది వేరు, ఎమ్మెల్యేలు ఎంపీలు ఇట్లా మస్తు మంది వేరు, ఎవరు పట్టించుకోలే. ఇది ఫస్ట్ టైం మీరు వచ్చారు. మాకు ఏదో ఆర్థిక సాయం అందించాలని నేను కోరుకుంటున్నా. మాకు పని దొరకది, పస్తులు ఉంటున్నాం. వారానికి ఒక్క రోజు పని దొరికితే సారు అటుకులు చాయ్ నీళ్ళ మీదనే మళ్ళీ వారం దాకా మేము ఉండాలి సార్. ఆర్థిక సాయం చేస్తే మీ పేరు చెప్పుకొని వస్తాం సార్.
సార్ మాకు పనులు లేవు, నెలన్నర అవుతుంది. వీళ్ళు వీళ్ళు ఎట్లా బతకాలా సార్? ఎంత దగ్గర దగ్గర వంద మంది దాకా ఉంటారు లేబర్ సార్ ఇక్కడ. వాళ్ళకు పనులు లేవు, వాళ్ళ ఇల్లులు కిరాయి ఇల్లులు ఉన్నాయి, ఎట్లా ఇల్లులు నడవాలా సార్? మరి ఇళ్ళలోకి ఆడవాళ్ళకి రెండు వేలు ఇస్తా అన్నారు ఇంటి ప్రతి ఇంటికి, అది కూడా రాలేదు. కరెంట్ బిల్ జీరో అన్నారు, అది కూడా రాకొచ్చింది. మరి ఏంది సార్ ఇది?
ఎప్పుడు ఎవరికి చెప్పే ప్రయత్నం చేయలేదా మీరు?
ఎన్నో వంద సార్లు చెప్పినాం సార్. శంకర్ సిపిఎం శంకర్ అన్నకు చెప్పినాం, అది మరి రేవంత్ అన్న వచ్చినప్పుడు కూడా చెప్పినాం, మళ్ళీ అరవింద్ అన్న వచ్చినప్పుడు అప్పుడు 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 కూడా చెప్పినాం. లేబర్ బోర్డు కాడ లేబర్ బోర్డు బాస్తామని చెప్పినాడు, సరే బాస్తామని చెప్పినారు, ఇప్పుడు దాకా బాతలేరు. అది కూడా అది ఒకటి ఉన్నది పని. మరి మా కారికూర ఎట్లా చేయాలా సార్? ఎట్లా బతకాలా మీరే చెప్పండి సార్, ఎట్లా బతకాలా? ప్రతి ఇంటికి ఒక దగ్గర దగ్గర రెండు రెండు వేలు దగ్గర ఇంటి రెండు తక్కువ దగ్గర రెండు వేలు ఉంటుంది. పథకం అన్నారు, ఇంటికి రెండు వేలు ఇస్తా అన్నారు ఆడవాళ్ళు, అది కూడా లేదు. పెంచింగ్ డబ్బాలు అన్నారు, అది కూడా లేదు. మరి ఎట్లా సార్ ఇది? ఎట్లా బతకాలా మేము? ఒక్కరోజు పని జరుగుతుంది, ఎనిమిది రోజులు తలుగు వచ్చింది, ఎట్లా సార్? ఇప్పుడు మీరే చూస్తున్నారు ఈ టైం వరకు ఎండలో ఇప్పుడు పని తగిలితే ఎట్లా బతి మనిషి ఎట్లా పోయి చేస్తారు సార్? ఆలోచించండి మీరు. అదే దయచేసి ప్రభుత్వంతో ఇదే కోరుకుంటున్నాం, మా గురించి కొంచెం కార్యక్రమం గురించి కొంచెం ఆలోచించండి అంతే.
లోన్లు కాపు లోన్లు ఇప్పటికి మాపు కాలేదు సారు. లో లోన్లు మాపు చేస్తున్నాడు, మాపు ఇరువాలకు కాలే చేస్తా అని చెప్పిండు. రెండు లక్షల దాకా రుణమాఫీ అన్నాడు, రెండు లక్షల దాకా రుణమాఫీ అన్నాడు. ఇప్పటికి రూపాయి మాపు చేయలేదు సారు. బ్యాంకులోకి పోయిన దాకా అంటే అకౌంట్లో పైసలు పడ్డాయి, అకౌంట్లో పైసలకి వెళ్ళి కాపు లోన్ చేస్తుండు, మొత్తం రూపాయి లేకుండా జీరో చేస్తుండు సార్. అందులో జీరో చేస్తుండు సారు. అది ఏంది సార్, నీకు దండం పెట్టి చేస్తూ చెప్తున్నా సారు. ఇది మాకు కుటుంబము, ఈ మేము బోధన గ్రామంలో మనకు ఏదో కాపాడి న్యాయం జరిపేటట్టు ఇది రుణమాఫీ మాకు వెంటనే మాఫీ చేయాలని కోరుకుంటున్నాం.
చూసాం కదా బోధన్లోని బోధన్లోని అడ్డా కూలీల పరిస్థితి ఎట్లా ఉంది అని అంటే వాళ్ళకు వాళ్ళే కాంపిటీషన్ అయ్యే పరిస్థితి ఏర్పడ్డది. ఎందుకంటే పని లేక పని లేని పరిస్థితి అండి వాళ్ళది. ఎందుకంటే వాళ్ళకి వాళ్ళు కాంపిటీషన్ ఎందుకు అవుతా ఉన్నారు అని అంటే ఒకరిని తీసుకెళ్ళిపోతే ఇంకా నాకు పని దొరకకపోతే మళ్ళీ నేను ఇవాళ పస్తులు ఉండాలి, ఇంట్లో వాళ్ళ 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 భార్యలు వాళ్ళ పిల్లలు కూడా పస్తులు ఉండాలి. కాబట్టి ఓ నా ఏడు వందలకున్న ఆ, కూలీ ఏదైతే ఉందో అది ఆరు వందలకు, ఆరు వందల నుంచి ఐదు వందలకు, ఐదు వందల నుంచి కనీసం రెండు వందలు ఇచ్చినా నేను ఆ, ఎనిమిది గంటలు నీ దగ్గర పని చేయడానికి రెడీగా ఉన్నా అని చెప్పి ఆ, దానికి వాళ్ళందరూ ఒక ఒక్కరి వాళ్ళు చెప్తా ఉన్నారు కదా, ఒక్క ప ఒక్కరి పనికి తీసుకోవడానికి వస్తే వాళ్ళ దగ్గరికి పది మంది పోయి వాళ్ళ మీద పడేసరికి వాళ్ళు మీరు కూడా వద్దు అని చెప్పి వెళ్ళిపోయే పరిస్థితి వస్తూ ఉంది. ఇప్పటి వరకు ఈ రోడ్డు మీద నుంచి ఇక్కడనే ఇక్కడనే నిలబడి ఉంటాం. ఈ రోడ్డు మీద నుంచి ఎంతోమంది ఎమ్మెల్యేలు, ఎంపీలు, అధికారులు ఎంతోమంది పోయినారు, కానీ ఇప్పటివరకు ఒక్కరు కూడా ఆ, మా- వచ్చి మాట్లాడించింది లేదు, మాట్లాడింది లేదు, మా పరిస్థితి ఏందని తెలుసుకున్నది లేదు, మాకేమన్నా చేస్తాము అని చెప్పింది లేదు. కా ఇవాళ మీరు వచ్చిండ్రు, ఇ- ఇ- ఇప్పటివరకు ఎవరు రాలేదు అని చెప్తా ఉన్నాడు అతను. ఇక్కడ ఇదివరకు ఒక అతను ఆ, అంటే నిలబడి ఎండలో నిలబడి నిలబడి ఇంకా పని దొరుకుతుంది దొరుకుతుంది అని చెప్పి పొద్దున్నుంచి మధ్యాహ్నం వరకు ఇక్కడే నిలబడి ఆ ఆ నాలుగు రోజుల నుంచి ఆయనకు పని దొరకక అన్నం తినక అట్లనే ఉండి ఇక్కడ దగ్గరలో ఉన్న యాప చెట్టు కింద అట్లనే నిలబడి అట్లనే చనిపోయిన పరిస్థితి ఆ, ఇక్కడ ఉంది. వీళ్ళని చూస్తే చాలా దారుణమైన పరిస్థితిలో ఉన్నారు. వీళ్ళని ఏ పేరు పెట్టి వీళ్ళలో కూడా అర్థం కాని పరిస్థితి. చూస్తూనే ఉండండి chattam tv.